Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రోడ్ సైడు బండి మీద వాళ్ళు తక్కువ మిర్చితో ఎక్కువ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక నేను చూపించే mirchi bajji రెసిపీని వీడియోని చివరి వరకు చూసి ఇక నేను చెప్పే సీక్రెట్ టిప్స్ని పాటిస్తూ ఒక్కసారి కనుక ఈ mirchi bajji ట్రై చేశారా ఇంకంతే, ఎప్పుడు mirchi bajji చేయాలన్నా కానీ ఇంట్లో వాళ్ళు ఇలానే చేయమని అడుగుతారు. చూస్తూనే నోరూరిపోతున్నాయి కదా. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్రిస్పీగా టేస్టీగా బండి మీదలాగా తక్కువ మిర్చితో ఎక్కువ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ mirchi బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పైపిండిని రెడీ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. ఇది వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. గ్రాముల్లో చెప్పాలంటే ఒక యాభై గ్రాములు ఉంటుంది. అంటే రెండు వందల గ్రాముల శనగపిండికి యాభై గ్రాముల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసుకోవడం వల్ల మనకి బజ్జీ అనేది బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల బజ్జీ మనకి మంచి రంగులో వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ దాకా కారాన్ని, ఒక టీ స్పూన్ దాకా వామును తీసుకొని దాన్ని చేతిలో వేసుకొని కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. చివరిగా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. వంట సోడాని మరి ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఇలా ఒక పావు టీ స్పూన్ అంతా వేసుకొని ఫస్ట్ ఈ పిండిలో ఇవన్నీ కూడా కలిసేటట్లుగా చేతి వేళ్లతోనే బాగా కలుపుకోండి. మనం శనగపిండిలో వేసుకున్న బియ్యం పిండి, పసుపు, ఉప్పు, కారం, అలాగే వాము, వంట సోడా ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బజ్జీల పిండిని మరీ గట్టిగా ఉండేటట్లు కలుపుకోకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండేటట్లుగా కలుపుకోకూడదు. మనకి ఇడ్లీ పిండి ఉంటుంది చూసారా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా ఉండేటట్లుగా చేత్తో కానీ విస్కర్తో కానీ బాగా కలుపుకోండి. ఈ పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది మనకి మిర్చికి ఈ బజ్జీ పిండి అనేది కోట్ అవ్వడం అనేది పిండి కలుపుకునే కన్సిస్టెన్సీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. కాబట్టి పిండిని జాగ్రత్తగా ఇక్కడ నేను చూపిస్తాను, ఆ విధంగా కలుపుకోండి. ఇక్కడ నేను మీకు పిండి కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా రావాలన్నమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా వస్తే మనకి బజ్జీల పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అర్థం. అదే ఇంకో విధంగా ఎలా చెక్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీ వేలుని పిండిలో పెట్టి ఇలా చెక్ చేసుకోండి. మీ వేలికి ఎంత పిండి అయితే కోట్ అవుతుందో అంత పిండి మాత్రమే మనకి మనకి మిర్చి మీద అంత మందంగా కోట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా వేలుని పెట్టుకొని ఖచ్చితంగా చెక్ చేసుకోండి మనకి పిండి అనేది కరెక్ట్గా కోట్ అవుతుందా లేదా అనేది.
ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా బజ్జీ అనేది ఫెయిల్ అవ్వకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. సో చూసారా, ఇలా ఈ మందంలో మనకి మిర్చి పైన పిండి అనేది కోట్ అవుతుంది అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇందులో ఇంకొకటి వేసుకోవాలి, అది నేను తర్వాత చెప్తాను. ఇలా పిండిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం మిర్చీలను తయారు చేసుకుందాము. సో ఇక్కడ నేను మిర్చి బజ్జీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఎనిమిది మిర్చి బజ్జీని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎనిమిది మిర్చి బజ్జీతో మనం బండి మీద అయితే పదహారు బజ్జీలు ప్రిపేర్ చేస్తారనమాట. అది ఎలానో చూపిస్తాను చూడండి. ఒక్కొక్క బజ్జీ మిర్చిని తీసుకొని ఫస్ట్ చివరి భాగం కొద్దిగా ఇలా కట్ చేసి ఆ తర్వాత నిదానంగా జాగ్రత్తగా ఇలా కాడతో సహా మధ్యలోకి ఈ మిర్చిని కట్ చేసుకోండి. కట్ చేస్తే చూసారా, మనకి మిర్చి అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న మిర్చిలో నుంచి ఈ గింజలను తీసేయండి. మీరు కావాలంటే గింజలు కూడా ఉంచుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. సో ఇలా సగానికి కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన మిర్చిని కూడా జాగ్రత్తగా నిదానంగా కాడతో సహా ఈ మిర్చిని కట్ చేసుకోండి. ఇలా ఎనిమిది మిర్చీలని పదహారు మిర్చీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మిర్చిని మనం సగానికి కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వలన బజ్జీ అనేది మరీ లావుగా లేకుండా, వేగడానికి ఎక్కువ టైం లేకుండా బజ్జీ మనకి పర్ఫెక్ట్ మందంగా వస్తుందన్నమాట. అంతేకాకుండా మనం డబల్ క్వాంటిటీలో ఈ బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. బండి మీద వాళ్ళైతే ఇలానే ప్రిపేర్ చేస్తారనమాట. ఇది వచ్చేసి నేను ఈరోజు ప్లెయిన్ మిర్చి బజ్జీని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో మీకు స్టఫ్డ్ మిర్చి బజ్జీని కూడా చూపిస్తాను. సో ఈ ప్లెయిన్ మిర్చి బజ్జీని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి మిర్చి రెడీ అయిపోయింది కదా, వీటిని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేడి వేడి నూనెని వేసుకోండి. ఇలా వేడి వేడి నూనె వేసుకొని పిండిలో కలుపుకున్నారంటే బజ్జీ అనేది మంచి షైనీగా వస్తుంది, అలాగే నూనె పీల్చకుండా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. ఇలా ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట. సో ఇలా ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి నూనెను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మీరు బజ్జీని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేవాళ్ళు పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక చిన్న ట్రిక్ చూపిస్తాను చూడండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బజ్జీ పిండిని ఒక గ్లాసులోకి వేసుకోండి. ఇలా గ్లాసులోకి వేసుకొని mirchi bajji ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మనకి మిర్చికి పిండి అనేది చక్కగా కోట్ అవుతుంది అనమాట. అందుకోసం సో ఇలా గ్లాసులోకి పిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సగానికి కట్ చేసుకున్న మిర్చి ఉంది కదా, ఆ మిర్చిని ఒకటి తీసి ఈ గ్లాసులో ఉన్న పిండిలోకి ఈ విధంగా డిప్ చేసుకోండి. ఇలా డిప్ చేసుకొని చూస్తే చూసారా, మనకి మిర్చి పైన పిండి అనేది ఎంత చక్కగా కోట్ అయిందో. ఇలా చేసుకున్నారంటే మీకు అన్ని బజ్జీలు కూడా ఒకే షేప్లో అలాగే ఒకే మందంగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా సరిగా రాకపోవడం అలాంటివి ఏమీ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా ప్రిపేర్ చేసేస్తారనమాట. నేను మీకు మళ్ళీ నూనెలో వేసేటప్పుడు కూడా చూపిస్తాను. సో ఇలా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీలు వేయించుకోవడానికి స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనెను బాగా వేడి చేసుకోండి.
నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని, ఇందాక నేను చూపించాను కదా, గ్లాసులోకి సగానికి కట్ చేసుకున్న మిర్చిని పెట్టుకొని పిండిని ఇలా చక్కగా కోట్ చేసేసుకొని వెంటనే ఈ మిర్చిని నూనెలోకి వేసుకోండి. ఎక్కువ టైం తీసుకున్నారంటే ఆ పిండి అనేది మళ్ళీ గ్లాసులోకి పడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. వెంటనే ఇలా దగ్గరగా పెట్టుకొని నిదానంగా నూనెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బజ్జీలను కూడా వేసుకోండి. మీరు తీసుకున్న కడాయికి తగ్గట్టుగా మిర్చి బజ్జీలే నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. మరీ ఇరుకిరుగ్గా వేసేసారంటే మనకి బజ్జీలు అనేవి సరిగా వేగవు అనమాట. అందుకోసం కడాయికి సరిపడా ఇలా నాలుగైదు బజ్జీలను వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఫ్రీగా
సో ఇవి ఇలా చక్కగా కొంచెం రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన బజ్జీలను కూడా నిదానంగా నూనెలోకి వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కొంచెం రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత, ఇప్పుడు బండి మీద వాళ్ళు బాగా క్రిస్పీగా రావడానికి ఏం చేస్తారంటే, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న బజ్జీలు ఉన్నాయి కదా, ఆ బజ్జీలని రెండోసారి ఇదే నూనెలోకి వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకున్నారనుకోండి, మీకు బజ్జీ అనేది ఎక్కువ టైం వరకు క్రిస్పీగా ఉంటుందన్నమాట. వేడివేడిగా అప్పటికప్పుడు తినేస్తాము అనుకుంటే ఒకసారి ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. బట్ బండి మీద కొంచెం ఎక్కువ టైం ఉంచుతారు కదా, వాళ్ళకి ఎక్కువ టైం క్రిస్పీగా ఉండడం కోసం ఇలా రెండవసారి ఫ్రై చేసి పెడతారనమాట. సో అందుకోసం ఈ బజ్జీలని రెండోసారి కూడా ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిర్చి బజ్జీల్ని చక్కగా సర్వ్ చేసేసుకోండి. చట్నీ ఏమీ లేకపోయినా కానీ ఈ మిర్చి బజ్జీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసారా ఎంత క్రిస్పీగా వచ్చింది బజ్జీ అనేది. మనం ఇలా రెండుసార్లు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే ఈ మిర్చి బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అచ్చం మనం బండి మీద తిన్నట్టే ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ నేను మీకు సగానికి తుంచి కూడా చూపిస్తున్నాను చూసారా, మనకి మిర్చి కూడా చక్కగా వేగి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా చక్కగా మిర్చి బజ్జీలని క్రిస్పీగా టేస్టీగా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి రుచి చూపించి చూడండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడుగుతారు, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ. ఇక నేను తింటుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకేంటండి చూస్తున్నారు? వెంటనే ఈ మిర్చి బజ్జీలు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ టేస్టీ అండ్ సీక్రెట్ బండి మీద రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.